Hi viewers, welcome back to our channel. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ న్యూ ఛానల్, సో మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ దయచేసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
లక్ష్మీదేవి అంటే సంపద, ఐశ్వర్యం. శివుడు అంటే త్యాగం, శాంతి. కానీ ఒక అనూహ్యమైన విషయం తెలుసా? లక్ష్మీదేవి శివుణ్ణి ప్రేమించిందట. ఇది కేవలం కథ కాదు. ఈ ప్రేమ వెనుక ఉన్న ఆధ్యాత్మిక సత్యం తెలిస్తే మీకే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా వినండి. చివరికి ఒక గొప్ప సందేశాన్ని తెలుసుకుంటారు. లక్ష్మీదేవి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఐశ్వర్యం, సంపద, శాంతి. ఆమె శ్రీ మహావిష్ణువు గారి సతీమణి, సముద్రమదనంలో కలసం నుంచి వెలువడిన తల్లి. ఆమె ఎక్కడ ఉంటే అక్కడ శుభం, సౌభాగ్యం, సంపద, శాంతి ఉంటాయి. లక్ష్మీదేవి కేవలం ధనదేవత కాదు, ఆమె ఓ దివ్యశక్తి, జీవనానికి అవసరమైన సౌఖ్యాలందించిన శక్తి. మరోవైపు శివుడు సంపదలంటే అతి తక్కువ ఆసక్తి, విభూదిని అలంకారంగా ధరించే శ్మశానవాసి. కానీ అంతరంగంలో అపారమైన దయా, ప్రేమ, సమత్వం ఉన్న దేవుడు. శివుడు అంటే శాంతి కాదు, శివుడు అంటే శాంతికి దారి చూపే మార్గం. ఆయన లోక కళ్యాణం కోసం తపస్సు చేసే త్రిలోకేశ్వరుడు. అసలు ఈ ప్రేమ కథ ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని పురాణాలు చెప్తున్నాయి, ముఖ్యంగా లక్ష్మీతంత్రం అలాగే దేవీ భాగవతం. ఒకప్పుడు లక్ష్మీదేవికి శివునిపై భక్తి, గౌరవం పెరిగాయట. ఆ భక్తి ప్రేమగా మారిందా అని ప్రశ్నలు వచ్చాయి. కానీ ఇది భౌతిక ప్రేమ కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రేమ. లక్ష్మీదేవి శివుని గుణాలకు మక్కువ చూపిందట. ఆయన త్యాగం, సమత్వం, లోకహితం కోసం చేసే తపస్సు చూసి ఆమెకి భక్తి పెరిగింది. ఎందుకు శివుణ్ణి ప్రేమించింది ఇప్పుడు చూద్దాం. శివుడు ఏ భక్తుడినైనా సమానంగా చూస్తాడు. చిన్న పిల్లవాడు అయినా రాక్షసుడు అయినా ఆంతర్యం చూస్తాడు. లక్ష్మీదేవికి ఈ సమానత్వం, ఈ నిష్పక్షపాత భావన నచ్చింది. ఆమెకు తెలిసింది, శివుడు అంటే నిజమైన ప్రేమ, అహంకారం లేని ప్రేమ. అదే ఆమెకు ప్రేమగా అనిపించింది. ఇది గౌరవంతో కూడిన ప్రేమ, భక్తి ప్రేమ. దేవి భాగవత పురాణంలో లక్ష్మీదేవి om namah shivaya ఈ మంత్రాన్ని జపించినట్లు వర్ణించబడింది. ఆ మంత్రం ద్వారా ఆమె శివుని మహిమను తెలుసుకుంది. ప్రేమ అంటే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి, అది ఆకర్షణ మీద కాదు, గుణాల మీద అని. లక్ష్మీదేవి విష్ణువుని ప్రేమిస్తుంది, అదే సమయంలో శివుణ్ణి గౌరవిస్తుంది. ఇది తార్కికంగా కాకుండా ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవాలి. శివుడు అలాగే విష్ణువు ఇద్దరు పరమాత్మ యొక్క రూపాలు. ఒకరు పరిరక్షణ చేస్తే మరొకరు సంహారం ద్వారా సమతుల్యత కాపాడతారు. లక్ష్మీదేవి ఈ ఇద్దరిని పూజిస్తుంది. ప్రేమ ఒకరికంటే ఎక్కువపై ఉండొచ్చు, అది గురుభక్తి రూపంలో కూడా.
మనం నేర్చుకోవాల్సిన మనం నేర్చుకోవాల్సిన విషయాలేంటి? ఈ కథ మనకు చెప్తుంది, ప్రేమ అనేది రూపంపై కాకుండా గుణాలపై ఆధారపడి ఉండాలి. శివుని లాంటి త్యాగశీలి మన జీవితాల్లో ఉంటే మనం భద్రంగా ఉంటాం. లక్ష్మీదేవి చూపినట్లు ఒక గొప్ప మనిషిని గౌరవించడం, ప్రేమించడం మనం కూడా నేర్చుకోవాలి. మీరు ఈ కథ వినడం వల్ల ఓ ఆలోచన మీ మనసులో కలిగి ఉంటుంది. అదే నిజమైన విజయం. ఇలాంటివి మరికొన్ని తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. om namah shivaya.